ఆయన విరాళం ఇచ్చే టైం, విరాళం ఇచ్చే లోపే రకరకాలు అయిపోతున్నాయి కదా. ఇప్పుడు ఆయన ఏమనుకున్నాడు, జనసేన ఒక పార్టీ, ఒక కన్సర్న్, ఒక దానికి ఒక కోటరీ, ఒక ఇంకోటి ఇన్ని ఉండదు అనుకుంటారు. ఇక్కడ మనోడికి ఇరవై మూడు ఎమ్మెల్యే టికెట్లు ఇస్తే ఇరవై మూడు ఇరవై మూడు కూడా లేట్లేదే. అందులో సగం ఆల్రెడీ వెళ్ళిపోతున్నారు బయటికి. మరి అందుకు వెయిట్ చేసాడేమో, లేకపోతే ఇంట్లో ఇచ్చాడేమో నాకు తెలియదు. వాళ్ళ పర్సనల్ మ్యాటర్ కదా, వాళ్ళ తమ్ముడు కదా, వాళ్ళ తమ్ముడు ఇచ్చుకుంటే ఉంది. ఎవరైనప్పుడు నేను ఎదవని, ఆయన నా తమ్ముడు ఏమనుకుంటాడు, మా అన్న ఇంకా బాగా డబ్బు సంపాదించుకోవాలనుకుంటాడు అనుకుంటాడు కదా, తప్పే ఉంది. ఎందుకంటే అతను పవన్ కళ్యాణ్ అనే.
అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. ఈ పోసాని కృష్ణమురళి అనేవాడు మెంటల్గా స్టేబుల్ కాదు. ఎప్పటి నుంచో వీడికి పిచ్చి ఉంది. ఇప్పుడు వైసీపీ పార్టీలోకి వెళ్ళాడు కాబట్టి అది పీక్ స్టే ముదిరిపోయింది ఇక. ఎందుకంటే ఏదైనా కాస్త మంచి పార్టీలో ఉంటే కాస్త మంచి చెప్తారు, ఇలా మాట్లాడకూడదు ఇలా మాట్లాడాలరా అని. ఇప్పుడు వీళ్ళకి అలా చెప్పరు కదా, వీళ్ళకి కావాల్సింది అలాంటి పిచ్చోళ్ళు. వీడు కొంచెం పెద్ద పిచ్చోడు కాబట్టి నువ్వేం మాట్లాడితే అది మాట్లాడుకొని వదిలేస్తారు అలాంటి వాడు. వైసీపీ పార్టీకి కావాల్సిందే అలాంటి వాళ్ళు కాబట్టి. సో వాడి గురించి మాట్లాడడం కానీ నాకు అంత ఇంట్రెస్ట్ లేదు. కాకపోతే ఇది పార్టీ తరఫున వాడు వైసీపీ అధికార ప్రతినిధిగా వచ్చి మాట్లాడాడు కాబట్టి, అది పార్టీ స్టాండ్ కాబట్టి, chiranjeevi గారి గురించి మాట్లాడారు కాబట్టి, అంటే వీళ్ళ పార్టీ స్టాండ్ వాడి గురించి వదిలేండి, పోసాని గురించి నేను మాట్లాడినా అంత దిగజారిపోయి ఆడంత దరిద్రపోయి ఆడలాంటి పిచ్చోడు గురించి కూడా మాట్లాడేంత టైం నాకు లేదు, నేను మాట్లాడను కూడా. ఇది పార్టీ గురించి మాట్లాడుతున్నాను. అయితే ఈ పార్టీలో ఉన్న ఈ నాయకుడు ఎలా ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, అతను అన్ని అలాంటి పనులే చేస్తూ ఉంటాడు. ఇప్పుడు అతని పార్టీకి ఫండ్స్ వస్తూ ఉంటాయి. పార్టీకి ఫండ్స్ ఎవరు ఇస్తారంటే ఇతని ద్వారా ఏదైనా గవర్నమెంట్ వర్క్లు పొందిన వాళ్ళు కానీ లేకపోతే సంథింగ్, అంటే అతను సొంతంగా ఏమీ చేసేది కాదు. ఇతను ఏంటంటే ప్రభుత్వ ఆస్తుల్ని, ప్రభుత్వానికి సంబంధించిన వ్యవస్థలను అడ్డుపెట్టుకుని ఇతను వ్యాపారం చేసుకుంటాడు, ఇతను పార్టీకి ఫండ్ తెచ్చుకుంటాడు, ఇతను సొంత ఆస్తులు కూడబెట్టుకుంటాడు. అలాంటివి వేరే వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు, లేకపోతే చేయకపోయినా సరే వాళ్ళ మీద బురదేసేయాలి. ఇదే పార్టీ ఇతనిది, ఈ పార్టీ ఉద్దేశం అతనిది. అతను అలా ఉంటాడు కాబట్టి మిగతా వాళ్ళు కూడా అలాగే ఉండాలనుకుంటాడు, లేకపోతే వాళ్ళ మీద బురదేసేయాలి, వాళ్ళని కూడా నాలా మార్చేయాలి, నా గురించి ఎవరో ఏలెత్తి చూపించకూడదు, అందరూ ఇలా సమానంగా అయిపోతే నేను ప్రశాంతంగా పడుకుంటానప్పుడు ఆ టైప్ మనస్తత్వం ఉన్న వ్యక్తికి పార్టీ కాబట్టి అలాగే ఉంటాయి ఆలోచనలు వాళ్ళే. మీకు పార్టీ ఫండ్ ఎవరు ఇస్తున్నారు, ఎంతెంత వస్తుంది, ఎలా వచ్చింది, ఇవన్నీ బయట పెట్టండి. ఫస్ట్ ఒక వెబ్సైట్లో పెట్టు, ఎంత ఇచ్చారు, ఎవరు ఇచ్చారు, ఎలా వచ్చింది, ఎందుకు ఇచ్చారు, అవన్నీ పెట్టి పక్క వాళ్ళ గురించి మాట్లాడు.
అతను డైరెక్ట్గానే ఇస్తున్నాడు, వాళ్ళ అన్న వాళ్ళ అన్నయ్య ఇచ్చాడు తమ్ముడికి. నీకు దాంట్లో చాలా పెద్ద తప్పు కనిపించేస్తుంది. ఎందుకంటే ఎవరు ఎవరిని పొగడకూడదు, నిన్ను తప్ప, మిమ్మల్ని తప్ప ఇంకెవరు పొడ పొగడకూడదు. చంద్రబాబు హైటెక్ సిటీ డెవలప్ చేశాడని పొగిడితే వాళ్ళని తిట్టేస్తారు. ఎవరు ఎవరిని పొగడకూడదు, ఎవరు ఎవరిని ఏమంటారు అది గౌరవించకూడదు. ఇతను మాత్రమే పొగడాలి పొగిడితే, లేకపోతే ఇంకెవరిని పొగడటానికి వీల్లేదు. పొగడకపోయినా పర్వాలేదు, మాట్లాడుకోవాలి తప్ప వేరే వాళ్ళని పొగిడారనుకో ఇతనికి నచ్చదు. ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి పార్టీ ఒకసారి ఓడిపోతే దాంట్లో సగం మంది ఖాళీ అయిపోతారు. నెక్స్ట్ సగం మంది పైన ఖాళీ అయిపోతారు, ఎవరు ఉండరు కూడా ఉండరు దాంట్లో. ఇప్పటికే చాలా ఎక్కువ ఒక్కొక్కరి మీద కేసులు కూడా పడతాయి మనకు తెలిసి. మీ పాలన అలా ఉంటుంది కదా, లిక్కర్ కేసు ఖచ్చితంగా ఉంటుంది, డ్రగ్స్ కేసు ఖచ్చితంగా ఉంటుంది, శాండ్ కేసు ఖచ్చితంగా ఉంటుంది, మైనింగ్ కేసు ఖచ్చితంగా ఉంటుంది. ఇతని వ్యాపార సామ్రాజ్యాలు అలాగ ఉంటాయి. వ్యాపారవేత్త, రాజకీయం కూడా అదే వ్యాపారం అంతే. ఇతనికి ప్రజల ఎమోషన్స్ తోటి, ప్రజల ఇది ప్రజలకి మంచి చేయాలి ఈ ఆలోచనలు ఉండవు. పేరుకి చెప్తాడు అంతే. వాళ్ళ బానిసలు, బానిసల్లాగా ఇతనికి ఆ ఓటు వేయడానికి పనికొచ్చే బానిసలు, ఆ బానిసలకి ఏదో కొద్దిగా ముష్టేస్తాను ఆ టైప్లోనే ఉంటుంది ఇతని రాజకీయం అంతా. అతను ఏదో తమ్ముడు సొంత తమ్ముడు కదా విరాళం ఇచ్చుకున్నాడు. మీకంటే పట్టదు, చెల్లెళ్ళు తల్లి చెల్లి ఏం పట్టదు నీకు. మిగతా వాళ్ళు కూడా అలా ఉండిపోమంటున్నావు ఏంటి, మారిపోమంటున్నావా మొత్తం అందరినీ, సమాజం మొత్తాన్ని మారిపోమంటున్నావా? నీకు పట్టదని చెప్పి ఇంక అందరూ అలా మారిపోవాలా అంటున్నా. ఇంకెవరో చెల్లెళ్ళు అన్నలు ఇంకెవరో ఉండకూడదేమో, ఎవరిని చూడకూడదు, అందరూ ఎవరికాళ్ళు విడిపోవాలి డబ్బుల కోసం, ఆ రాజకీయాల కోసం. నువ్వు అలా ఉంటున్నావు అని చెప్పి అందరూ మారిపోమంటున్నావేమో ఇప్పుడు. మీకు మీ చెల్లి అవసరం లేదు, అందుకని ఎవరికి ఎవరి చెల్లిని పట్టించుకోకూడదు, అలా ఉంటే గొడవ ఉండదు, నన్ను ఎవరు ఏమనరు అంటున్నారు. ఆ టైప్ మనస్తత్వం ఇది. మా కర్మగాలి మాకు నాయకులు అయ్యారు ఇలాంటి వాళ్ళు. ఎవరెవరికి ఏంటి డొనేషన్ ఇవ్వాలి ఇతనే చెప్పాలి, ఎవరెవరితోటి ఏ పార్టీలో ఉండాలి ఇతనే చెప్పాలి, ఇంకా ఈ పార్టీ ఎలా నడపాలో ఇతనే చెప్పాలి. లేకపోతే ప్రచారం మొదలెడతాడు. ఒక పది మంది పిచ్చోళ్ళని పెట్టుకున్న పది మంది పిచ్చోళ్ళ చేత ఇంకా అదే పని ప్రెస్ మీట్లు. ఇప్పుడు అతనికి ఏదో విరాళం ఇచ్చుకుంటే దానికి నీకేంటి బాధ అంటున్నా? విరాళమే కదా ఇచ్చాడు అతను, సపోర్ట్ చేసాడు, ఏమన్నా వచ్చి మాట్లాడాడు అంటే? ఎవరు ఎవరిని పొగడకూడదు, ఎవరిని ఎవరి గురించి మాట్లాడకూడదు, హైటెక్ సిటీ చంద్రబాబు డెవలప్ చేసాడు అనకూడదు. ఏ టైప్ మనస్తత్వం బాబు మీది, నాకు అర్థం కావట్లా. మొత్తం నువ్వే చేసావు అనుకుంటున్నావు ఏంటి? ఇంతకుముందు ప్రపంచం ఏం నడవలేదు, నేను పుట్టిన తర్వాతే చేస్తున్నాను అంతా అనుకుంటున్నావా? ఏం టైప్ మనస్తత్వం అది? ఇంకెవరు ఉండకూడదు అసెంబ్లీలో, నేను ఒక్కడనే ఉండాలి, మా పార్టీ వాళ్ళే ఉండాలి, నాకు ఎవరు ఎదురు చెప్పకూడదు, నాకు అసలు ఎదురు మాట్లాడే వాళ్ళు కనిపించకూడదు నా చుట్టుపక్కల. ఏం మనస్తత్వం అది? నిజంగా నీ అంతా సైకోలు అనుకుంటారు అలాంటి వాళ్ళు. అలా ఆలోచన విధానం అలాంటి వాళ్ళకే ఉంటుంది. ఏ టైప్ ఆలోచన అది? మరి నీ నాయకుడు ఎలాగనుకుంటారు అన్నా? ఇప్పుడు అన్నా అనకపోతే మీ ఫ్యాన్స్ ఉంటారు కదా, మీ మాయలో ఉన్న ఫ్యాన్స్ ఉన్నారు నీ మాయలో, వాళ్ళకి మరి నచ్చదు, చాలా హర్ట్ అయిపోతారు వాళ్ళు. నిన్ను మేము ఎలా పిలవాలో కూడా వాళ్ళే డిసైడ్ చేస్తారు. ఓకే అండి.